పార్టీలకు అతీతంగా శెట్టి బలిజ ఐక్యత కోసం భారీ కార్తీక వన సమారాధనకు పిలుపునిచ్చిన వాసంశెట్టి సత్యం. అమలాపురం కొంకాపల్లి సత్యం తెలుగుడు వద్ద విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 1,00,000 నుండి 1,50,000 వరకు హాజరవుతారని, అందుకు తగిన ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నామని సత్యం తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల నుండి శెట్టి బలిజల కుల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొంటారని, ఈ కార్యక్రమంలో కార్మిక శాఖ మంత్రి సుభాష్తో పాటు కులానికి సంబంధించిన మాజీ మంత్రులు, నాయకులందరూ పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుండి అధిక సంఖ్యలో శెట్టి బలిజ అభిమానులు పాల్గొనున్నారని తెలిపారు.
ఈరోజు రేపు నవంబర్ 24వ తారీఖు ఆదివారం జరిగే వన సమారాధన కొరకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుతున్నాను. ఇంకా తెలియజేయండి ఏమనగా, గత 2 సంవత్సరాల నుంచి మన వాసంశెట్టి సుభాష్ గారు ఆధ్వర్యంలో ఈ వన సమారాధన ఇదే ప్లేస్లో జరుగుతున్నది. మొదటి సంవత్సరం దాదాపు 50 నుంచి 60 వేల మంది ఇందులో పాల్గొనడం జరిగింది. తదుపరి రెండవ సంవత్సరం మొన్న 23లో జరిగినది దాదాపు 1,00,000 మంది పైబడి ఈ వన సమారాధనకు వచ్చారు. ఇది ప్రత్యేకంగా కులానికి సంబంధించిన శెట్టిబలిజ ఉభయ రాష్ట్రాల ఉమ్మడి రాష్ట్రాల ఉభయ రాష్ట్రాల వన సమారాధన ఇది. దీనికి పార్టీ ముద్ర కానీ ఇతరితర వర్గ ముద్ర కానీ ఏమీ లేదండి. ఇది పార్టీలకు అతీతంగా ఓన్లీ శెట్టిబలిజ సోదరులు, శెట్టిబలిజ కుటుంబం అంతా ఏర్పాటు చేసుకునే వన సమారాధన. దీనికి ఈ సంవత్సరం మా అంచనా ప్రకారం 1,00,000 పైబడి 1,50,000 మంది దాకా వస్తారని మేము అంచనా వేసుకుంటున్నాం. ఈ అంచనా ఏంటంటే, మేము మా సోదరులందరూ కూడా మా టీము ఊరూరా తిరిగి అందరి దగ్గర నుంచి కూడా భరోసా తీసుకుని వచ్చారు. అందరూ కూడా ఉత్సాహంగా ఇందులో పాల్గొనడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆ రోజు వివిధ ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి లారీల మీద, బస్సుల మీద, అలాగే కార్ల మీద, ట్రాక్టర్ల మీద కూడా దగ్గర దగ్గరగా ఉన్న ఏరియాలో ట్రాక్టర్ల మీద కూడా అతి ఉత్సాహంగా వస్తారు. దీన్ని మీరు ప్రెస్ సోదరులందరూ కూడా మీ సహాయాలు కూడా మాకు అవసరం. ఎంచేతంటే ఏదైనా కార్యక్రమం చేస్తే మీరు దాన్ని సాహస వాళ్ళ యొక్క ఉద్దేశాలు, ఈ కులాన్ని ఎదరికే ఎలా తీసుకెళ్లాలన్న వాళ్ళ యొక్క విన్నపాలు అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఈ ప్రముఖంగా వచ్చే పెద్దలందరికీ కూడా మేము స్వాగతం తెలుపుతూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.